కోట్ల రూపాయల డబ్బును చూశాను. నా చుట్టూ వందల మందిని చూశాను. మనుషుల్లో మానవత్వం ఒక్కటే ఉంటుందని నమ్మాను. కానీ మనుషుల్లో ఒక మోసమే ఉంటుందని తెలుసుకున్నాను. అందుకే ఈరోజు ఒంటరిగా మిగిలిపోయాను.
విన్నారు కదా, తను కోట్ల రూపాయలు చూసింది, జిల్లాలో మంచి పేరు సంపాదించింది, వందల మంది బలగాన్ని కూడా చూసింది. కానీ చివరకు duvvada srinivas ఉదంతం వల్ల ఈ దుస్థితికి చేరుకోవాల్సి వచ్చింది అన్నట్లుగా మాధురి కన్నీళ్లు పెట్టుకున్నారు. మనుషుల్లో మానవత్వం ఉందనుకుంటే చివరకు మోసమే ఉందని గ్రహించానని ఎమోషనల్ అయ్యారు. duvvada srinivas మాధురిల బంధం గురించి వార్తలు ఎక్కువగా రావడంతో మనస్తాపం చెందిన ఆమె రోడ్డుపై ఆగి ఉన్న కారును గుద్దేశారట. ఆ ప్రమాదంలో గాయపడిన మాధురి ప్రస్తుతం విశాఖపట్నం అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అక్కడ బెడ్పై నుంచే ఇలా వీడియో విడుదల చేశారు. దీంతో రోడ్డు ప్రమాదంలో మాధురికి గాయాలు అయినప్పటికీ duvvada srinivas ఆసుపత్రికి వచ్చి చూడలేదు. మేబీ ఆయనను ఉద్దేశించే ఈ వీడియో విడుదల చేసి ఉంటారని అంతా అనుకుంటున్నారు.
కోట్ల రూపాయల డబ్బును చూశాను. నా చుట్టూ వందల మందిని చూశాను. మనుషుల్లో మానవత్వం ఒక్కటే ఉంటుందని నమ్మాను. కానీ మనుషుల్లో ఒక మోసమే ఉంటుందని తెలుసుకున్నాను. అందుకే ఈరోజు ఒంటరిగా మిగిలిపోయాను.